Welcome back to our channel SubbuBujji Official. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా పండగ నెల వచ్చేసింది కదా, మాకెళ్ళైతే పండగ వాతావరణం అయితే ఇంకా ఏం పనులు స్టార్ట్ చేయలేదండి. కాడికి అందరైతే పనులకు పోతా ఉన్నారు. సామాన్ కానీ ఇంకా ఏం తోముకోవట్లేదు. ఇంకా అందరు అడుగుతున్నాం మామూలుగా రోడ్డు మీద, నేను ఇంకా స్టార్ట్ చేయలేదు మీరంటే 15 రోజులు టైం ఉంది, 20వ తారీఖు మొదలు పెట్టుకున్నాం, ఒక రోజు అంట్లో అయ్యి అయ్యి అవుతా ఉంటాయి అని చెప్పారు. కొంతమంది ఏమో ఇప్పుడే పచ్చాకులకి వెళ్ళారండి. ఆకు కొడతారనమాట, పొగాకు పచ్చాకు అంటారు దాన్ని. వాటికి చాలామంది హైదరాబాద్లో ఇంకా వెళ్ళారు, పండగ ముందే వెళ్ళారు. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే మీకు తెలుసు కదా, కరువు అనమాట. పోయినసారి కాలవలేదు, ఈసారి అంతగా పనులు కూడా సాగలేదు. ఇంకా అందరికీ డబ్బులు బాగా టైట్ వచ్చిందండి. ఇంకా డబ్బులు డబ్బులు, ఇంకా రేపు పండగ అయినా మనకు డబ్బులు కావాలి, బట్టలు కానీ వాటికి వీటికని ఖర్చు చాలా ఉండిద్ది. ఇంకా అందరూ అయితే కాడికి డబ్బులే చూసుకుంటున్నారు. డబ్బులు ఉంటేనే కదండి మనం పండగ చేసుకునేది, రేపు చుట్టాలు వచ్చినా ఏం వచ్చినా. ఇంకా అలానే మాకెళ్ళి అయితే ఇంక మా అమ్మ స్టార్ట్ చేయలేదు. నేను మా అమ్మని అడిగితే ఇంకా రేషన్ బియ్యం వస్తాయి కదా, ఇంకా మాకెళ్ళి రాలేదండి, ఇవ్వలేదు. అవి వస్తే ఇంక మేము కూడా మా అమ్మ పండగలు స్టార్ట్ చేసిద్ది అనమాట. మా ఇంట్లో అయితే ఎలా జరుపుకుంటాం అనేది తీస్తానండి. పండగకు ఒకవేళ ముందు ఒక రోజు ముందు కంటే <laughs> తీయలేను. ఇంకా పండగ అయిపోయినాకంటే పండగ ఎలా చేస్తారనేది మీకు చూపిస్తాను. మాకెళ్ళి ఏకుంజామున ప్రేయర్ పెడుతున్నారండి. 4:30కి వెళ్ళి 5:30 కల్లా వస్తున్నారు, గంటేనమాట. ఇంకా రేపు వెళ్తానండి నేను, వెళ్ళి అయితే మీకు వీడియో తీసి పెడతాను ఇంకా ఏకుంజామున ఎలా జరుపుతున్నారు అనేది. అలానే స్టార్ కట్టారు చర్చి కాడ అయితే మాకు అంతా చేశారు. కానీ ఒక్క బాధ అండి, ఎందుకంటే ఇంకా ఉన్నట్టుండి మేమైతే ఇంకేం చేసుకోవట్లేదు పండగ పనులు అంటే. మాదంటే అక్కడ వైకల్ అనమాట. ఎందుకు ఇంకా అత్తమ్మలు కూడా పనికి వెళ్ళారండి. ఇంకా వాళ్ళు వస్తే పండగ 2 రోజులు ఒక రోజు ఉందనంగా వస్తారు. ఇంకా అసలు డబ్బులు ఉండట్లేదండి. 6 ఎకరాలు పొలం వేసాము, ఇంకా అలానే మోయలు ఒక 3 ఎకరాలు మొక్కజొన్న, 2 ఎకరాలు మాగాడానికి చాలా వేసారు. మా బావ పొలం వేసాడు. ఇంకా అది కాక అక్కయ్య కూడా నిండు నెలలు లెగవలేకుంది. సేమ్ నేను కూడా అంతే లెగవలేకున్నాను. అక్కయ్యకి 20 ఎప్పుడు ఇచ్చారని చెప్పారు బావని అడిగితే డేటు. ఇంకా బావేమో అక్కయ్యనేమో ఇంకా మా పెద్దమ్మ అదే ఆ పెద్దమ్మ ఇంటికాడ వదిలిపెట్టి, మా అక్కయ్యనోళ్ళేనమాట మా అక్కయ్య ఇల్లు. ఈడ మా అక్కయ్య ఇల్లు అయితే ఇంటి ఎదురు మా తాతయ్య వాళ్ళ ఇల్లు అనమాట, మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. నాకు పరిచయం, అక్కయ్య పెళ్ళికి ముందే బాగా పరిచయం అండి రాజు అక్కయ్య అయితే. సుజాత్ పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ వదిలిపెట్టాడు అనమాట అక్కయ్యని. సాహసు సుహాసిని మళ్ళీ ఇంకా అలానే పెద్దమ్మని మళ్ళీ మాది అక్క. మా అక్కయ్య లెగవలేకుండా మూడో కాన్పు కదా, ఇంకా అయినా కానీ తప్పలేదండి, డబ్బులు కావాలి. రేపు డెలివరీ టయానికి బాగా డబ్బులు చూసుకోవాలి, చాలా ఉండిద్ది కదా.
అందుకని బావ వెళ్ళాడు. ఇంకా బావ ఇంకా నాని బావ వెళ్ళాడు. మా బావ ఏంటంటే 6 ఎకరాల పొలం వేసాడండి. 3 ఎకరాలు ఏమంటే 6 ఎకరాలు వేయాల్సిందే, ఉన్న బాకీలన్నీ పోతాయని ఖచ్చితంగా బావ 6 ఎకరాలు వేసారు. 6 ఎకరాలకి ఎంత పెట్టుబడి అయిందంటే అమ్మ చాలా పెట్టుబడి అయిందండి. ఇంకా ఆ పెట్టుబడికి అప్పు తీరి సగం మిగిలేయాము, అంత పెట్టాము. వాటి మీద ఎక్కువ వస్తాయి అని ఆశతో బావ చాలా డబ్బులు పెట్టాడు. దానికి ఏ ముందంటే ఆ ముందు ఆపకుండా కొట్టాడు కూడా. ఆ టయానికి ఇది కొట్టేయాలంటే జనాన్ని పెట్టించో లేకపోతే బావ తంటాలు పడతాను ఎట్టా కట్ట పెట్టాడు. వీడియోలు కూడా కుదరలేదు దానికి. వారం రోజులు బావే తిరిగాడు కలుపు కూడా, కూలోళ్ళు ఎందుకని. ఇంకా వాటికి మందు కొట్టడం అని ఇదని అదని చాలా రిస్క్, చాలా బాధపడ్డాం అనమాట. ఇంకా అదిగాక మాది 75 సెంట్లు ముందేసామండి తినడానికి, కానీ సగం గాలి వచ్చి సగం వాలిపోయిందంట. మరి ఎలా ఉందో ఏమో, నిన్న మొన్న వారం అంతా వర్షాలే కదా, గాలికి సగం పడిపోయిందంట. బరువు అయ్యి గింజలు వచ్చినాయండి. నేనేం పోయి పొలం ఇంకె నుంచి ఇంకా అడికేం వెళ్ళను, పొలం చూద్దామన్నా. అది వేసినప్పుడు కలుపుకి ఒకసారి పోయాను అంతే. ఇంతవరకు చేనే చూడలేదండి నేను, చేనుకి వెళ్ళకూడదంట. అది కాక ఇంకా ఇప్పుడల్లా అక్కడికి వెళ్ళను కదా, కన్నాకి వెళ్ళేది. బావేమో డబ్బులు మాకు చెప్పాలంటే ఈ మంత్ అసలు పోయిన మంత్ $100 కంప్లీట్ అవ్వలేదండి. ఇప్పుడు కూడా కంప్లీట్ అవ్వలేదు, ఎందుకు వ్యూస్ తక్కువ రావటం వల్ల కంప్లీట్ అవ్వలేదు. బావ పొలం మామూలుగా బయట పనులు చూసుకొని మందు జిమ్మే వాళ్ళకి వాటికి ఇటుకి పై మందులు వాటికి ఇటుకి అని వాటికి ఖర్చు పెట్టుకుంటున్నాడు. ఈ డబ్బులు అనేవి కొన్ని సెల్కిస్తే ఇంకా అవి అని కట్టుకుంటూ ఉంటాం. ఈసారి అవి కూడా పడలేదు. ఇంకా నెక్స్ట్ మంత్ కట్టాలంటే మాకు చాలా డబ్బులు కావాలి. అది కాక పొలానికని దానికని ముందే చేతిలో డబ్బులు ఉంచుకోవాలని ఇంక బావ అయితే పండగ ముందే వెళ్ళాడు. బావకైతే అసలు ఉండడండి, చూడకుండా అయితే వస్తానే ఉంటాడు. ఇంకా బావ అన్నాడు నేను వెళ్తున్నాను, ఇంకొస్తే నువ్వు నొప్పులు పడే టయానికి లేదా సాటర్డే వస్తానన్నాడు. ఇంకా సండే అయితే ఇంకా 9వ తారీఖు రోజున రమ్మన్నారండి హాస్పిటల్కి. చెప్పాను కదా ఈ కరువు కాలం ఎలా ఉందనేది. మా అమ్మ ఏమో డబ్బులు లేవమ్మా ఆదివారం పోదాం ఒక 5 రోజులాగు అని అంది. మనం లేనప్పుడు చేసేది ఏం లేదు, తీసుకున్న వాళ్ళు కూడా ఇవ్వలేదండి. వాళ్ళు రేపు ఆదివారం ఇస్తామన్నారంట. అవి తీసుకొని ఒకవేళ బావ సాటర్డే ఈవినింగ్ వస్తే సండే వస్తామండి. ఇంకా పరిస్థితులు బాగలేనప్పుడు చేసేది ఏం లేదు. ఇంకా బావ అలాగే అన్నాడు, పోబుద్ది కావట్లేదు అయినా తప్పట్లేదు, ఇప్పుడే ఇంత ఖర్చు ఉంటే రేపు ఇంకా బొడ్డు స్టార్ వస్తే ఇంకెంత ఖర్చులు ఉంటాయి అసలు చెప్పలేము. ఇంకా పొలం వేసామండి. ఇంక నెక్స్ట్ టైం ఒక తిండి మైనింగ్ వేసుకొని ఇంకా పని చేసి కష్టపడితే మాకు మిగులుతాయి. మేము పొలం మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నాం, భూమి మీదే నమ్మకం పెట్టుకొని మా అయ్య నాని బావ బావ అయితేనే ముగ్గురు వేసారు. మరి ఇంకా నమ్మకం ఉండిద్దో పోయిద్దో ఇంకా చెప్పలేమండి. ఇంకా ఎంత అయితే బాగా సక్రమంగా పండి చేతికి రావాలని అయితే నేను కోరుకుంటున్నాను.
అది కాక మంచు ఇప్పుడు మామూలుగా పడట్లేదు. అత్తమ్మలు కూడా స్టార్ట్ చేసేవాళ్ళనండి. ఇంకా అత్తమ్మలు కూడా వెళ్ళారు. ఇంక మా అత్తమ్మలకంటూ అవి ఖర్చులు ఉంటాయి కదా. ఇంకా అది కాక పొలం కూడా వేసారు, మొక్కజొన్న అవి అని చాలానే ఉన్నాయి. ఎంతో సంతోషంగా జరుపుకోవాల్సిన ఈ పండగ నేను లేగలేకుండా అటు, ఇంకా అక్కాయి లేగలేకుండా అటు, ఇంకా ఇల్లేమో అటు, ఇంకా చాలా ఇంకెటు అటు పోయిందనమాట. ఇంకా సంతోషమే లేదండి మాకైతే. ఇంకా అందరం ఒకసారి ఉంటే ఇంక బాగుండేదేమో, ఇంటికాడ ఉన్నట్టయితే బాగా చేసుకునే వాళ్ళమే. పోయినసారి పండగ సెలబ్రేషన్ బాగా చేసుకున్నామండి, భలేగా ఉంది. అప్పుడు ఏడున్నాము, ఈసారి అక్కడ ఉంటాంలే, పండగ సెలబ్రేషన్ బాగా చేసుకోవచ్చు అనుకున్నాం. అప్పుడు ఇప్పటికేం లెగవలేకున్నాను. ఇంకా అటు ఇటు తిరగకూడదు అంటున్నారు. 9వ నెల కూడా వచ్చి 10 డేస్ గడిచిపోయింది కూడా. ఇన్ని నెలలు వచ్చి నాకు అటు ఇటు తిరిగితే వేడి నొప్పులు వస్తాయి అంటున్నారు. ఇంకా అందుకని చెప్పేసి అయితే అటు ఇటు ఎటు వెళ్ళట్లేదండి అసలు. అలానే ఇంక ఇప్పుడు మంచు ఎలా పడుతుందో చూసారా. ఇంక బావులు పరదలు కట్టుకొని అంటా ఉండటం. నేను ఫోన్ చేశాను, ఫోన్ చేస్తే మేము ఎట్ట సంగతి కట్టుకుంటున్నాము, ఇలా ఉంది ఇక్కడ మంచు మామూలుగా పడట్లేదు, ఇదంతా చలి పడుతుంది, మాకే వణుకు వస్తుంది అన్నారు బావా. ఇంకా బావలు ఆడకు పోయి ఇంకా అత్తమ్మే వంట చేయటం అంట, ఇంకా ఆడకు పోయి పని చేస్తారు. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, ఏం చేస్తున్నారు, అయినా కానీ ఇంక వాళ్ళ పని చూసుకుంటూ బావని అన్నాను, బావ వీడియో తీ బావ, ఆడ క్లైమాక్స్ ఎట్టుందో ఇంకా ఎట్టుండిద్దో ఏమో క్లైమాక్స్ తీ బావ అన్నాను. సరే మొత్తం తీస్తాను, ఫ్రెష్ అప్ అవ్వాలి, మేము పోయిన నైట్ అంతా గుడిసెలు వేసుకోవడమే సరిపోయింది, ఫ్రెష్ అప్ అవ్వలేదు, పెందలాళ్ళు వేసాము. ఇంకా అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను కూడా తీసి అప్లోడ్ చేస్తూ ఉంటాను అన్నాడు. ఇంకా అదేనండి పాపం బావ అయితే ఇంకో పక్క పొలం, ఓ పక్క పని, ఓ పక్క అప్పుడు వీడియోలు చూస్తా తీయడానికి రావాలనుకుంటాడు, కానీ ఇంకా అదే టైంకి ఏదో ఒక పని పడి వెళ్తూ ఉంటాడు. ఇంకా ఛానల్ అనేది కొంచెం ఇంకా అలా ఇంప్రెషన్ పడిపోయింది అనమాట. బావ అదే బాధపడుతున్నాడు, ఇన్కమ్ లేదు, ఎలా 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 పండగకి వెళ్ళాలి వెళ్ళాలని. అయితే ఈ పండగ టైంలో ఇంకా అది కాక నేను నిండు నెలలు అనమాట. ఇప్పుడు మా నాకు అక్కకి మా పక్కన ఉండాల్సిన టైంలో వాళ్ళు ఆడ ఉంటున్నారంటే ఇంక వాళ్ళకి చాలా బాధగానే ఉండిద్ది. ఇంకా మాకు వెళ్ళాలని లేదు, కానీ తప్పట్లేదు అని అయితే ఇంక వాళ్ళు వెళ్ళారండి. ఇంకా మేము కూడా ఇంక ఈ టైంలో మా బావకి తోడు ఉండాల్సిన మేము లేకుండా ఇంక వాళ్ళకి కూడా ఏం సాయం చేయలేకపోతున్నాము. రేపు మేము కన్నా కానీ ఇంకా చూడడానికి వాటికి వీటికి చాలా ఖర్చులు ఉంటాయి వాటికి కూడా. అందుకని చెప్పేసి అయితే ముందు జాగ్రత్తగానే పనికి వెళ్ళారండి. ఇంకా ఈ టైంలో పక్కన అన్నారు కూడా, బావ పక్కన ఉండాల్సి మేము ఇలా వెళ్తున్నాము, ఇంక ఇలా కలిసి వచ్చింది, పంట వేసేలేక ఇంక వాటి పెట్టుబడికి ఇటుకే సరిపోయినాయి అది ఇది అన్నాడు. ఇంకేం కాదులే బావ, ఇంకా కన్నా చూసుకోవచ్చు, ఇంక ఇప్పుడేముంది, ఇంక మా అమ్మోళ్ళు ఉంటారులే తోడని చెప్పాను. ఆయన వారంలో ఒకసారన్నా వస్తాలే అన్నాడు. బావ అస్సలు ఎప్పుడు ఉండడు అన్నట్ట, ఎటు పోయినా బావ నన్ను తోడు తీసుకెళ్తా ఉంటాడు. అసమంటిది ఇలా జరిగింది, చాలా బాధపడుతున్నాడని. ఇంకా ఆడకు పోయి బాగా వీడియోస్ తీయమన్నాను, అవి పెడతాడు. ఇంకా తప్పదు, నేనేం ఇది చూసుకుంటా చిన్నగా ఎట్ట కట్టి ఛానల్ చూసుకుంటా, ఇంకా బాగా పని చేసుకుంటా ఉంటే సరిపోయిద్ది. ఇంకా యూట్యూబ్ చూసి పని పొలం అంటే ఇంకా బావకి సాలిపోయిద్దండి. ఇంకా బావ కష్టానికి నేను తోడుండాలి, బావకు నేను కష్టం కాకూడదు కదా, సరేనా? ఇంకా మీకెళ్ళి పనులు ఎలా ఉన్నాయి, మీకెళ్ళి వాతావరణం ఎలా ఉంది, పండగ పనులు స్టార్ట్ చేశారా లేదా కామెంట్ చేయండి. ఇంకా బావన వీడియోస్ తీయమన్నాను, తీస్తే మీకు పెడతానండి ఇంకెలా ఉంది ఏంది ఆడ వాతావరణం అనేది, సరేనా? చూడండి. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, మరో కొత్త వీడియోస్తో కలుసుకుందాం. ఈ కష్టాలు కూడా మాకు తీరిపోవాలని ప్రార్థన చేయండి, మేము కూడా మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటాం, కోరుకుంటున్నాం. Bye bye.